చూడండి వర్షం ఎలా పడుతుందో. బావ అయితే ఉదయం పనికి వెళ్ళాడు, మామూలుగా పడట్లేదు వర్షం. ఇప్పుడే ఇంకా పనికి వెళ్ళాడు కదా బావ, పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నాడు. ఇంకేదో ఒకటి స్నాక్స్ చేద్దాంలే అటు చెట్టు కింద అని చెప్పేసి అనుకున్నాను. అనుకోకుండా వర్షం చూడండి ఏ విధంగా పడతా ఉందో.
మొన్నేమో
ఆ చెట్టు పడిపోయింది వర్షానికి, కరెంటు కూడా ఉండట్లేదు సరిగా. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా లేదా అని చెప్పేసి కమెంట్ చేయండి. బయట చేద్దాం అనుకుంటే వర్షం పడుతుంది, ఇంకా ఇంట్లో కానీ ఇక్కడ బయట కానీ చేసేయాలి, ఓకేనా? అసలు మామూలుగా పడట్లేదు వర్షం. సుహాసిని నిద్రపోతుంది. అంగన్వాడీ స్కూల్లో ఇందాక దాకా మధ్యాహ్నం దాకా కూర్చొని ఇప్పుడైతే ఇంక నిద్రపోతూ ఉంది. సుహాస్ అయితే ఇప్పుడే నిద్రపోలేసాడు. పిల్లలు ఇంకా నిద్రపోతున్నారులే ఏవాడు చేద్దాం అని చెప్పేసి అనుకునేలేక చూడండి వర్షం విపరీతంగా పడుతుంది. ఇంకెన్ని రోజులు ఉండయో ఏమో మరి వర్షాలు. ఓకే అండి, వర్షం అయితే ఇప్పుడే కొంచెం తగ్గిందనమాట. ఇందాక మరీ రెచ్చిపోయింది, ఇప్పుడైతే కొంచెం నెమ్మదిగా పడతా ఉంది. ఈ వర్షానికి వేడివేడిగా చపాతీ అయితే చేయబోతున్నాను. ఉదయం ఆలు కర్రీ చేశాను, మా వారికి అయితే అంతగా నచ్చలేదు, అందుకని చెప్పేసి కొంచెం వేడివేడిగా చపాతీ చేస్తే తింటాను. త్వర త్వరగా చపాతీ చేసేద్దాం. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నాను.
సాల్ట్
ఇప్పుడిప్పుడే కొంచెం వర్షం కూడా తగ్గింది, కొంచెం తెర కూడా కలిపేసుకుందాం.
చేసింది.
ఆయిల్ వేసుకొని కలుపుకున్నాం కదా, కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ కలుపుకోవాలి. సరేనండి, కాసేపు ఎండ కాస్తుంది, కాసేపు ఏమో వర్షం పడుతూ ఉంది. అదిగండి బావ కూడా వచ్చాడు మాటలా. బావా కొత్తిమీర చపాతీలు అయితే కాలుస్తా ఉన్నాను పక్క అయితే. బావ కూడా వచ్చేసాడు. మొత్తం 10 చపాతీలు అయితే రుద్దేశాను. లైట్గా కాల్చేసుకొని ఇంకా బావకైతే కర్రీ అను చపాతీలు అయితే ఇద్దాం. బావ ఇంకా అన్నాడు, మీ నాన్న చేత కానీ మీ తమ్ముడు చేత కానీ చికెన్ తెప్పి రాజీ వచ్చేలేకని చెప్పేశాడు. రేపు సండేగా బావ, రేపు తెచ్చుకుందాం అన్నాను. ఏమంటాడు మరి అడుగుదాం.
మొత్తానికైతే చపాతీలు మొత్తం కాల్ చేసుకున్నాయి. మొత్తం చపాతీలు మొత్తం అయితే ఇంక ఈ విధంగా కాల్ చేస్తున్నా అండి. కాల్చినట్టుగా బావకైతే ఇంకేస్తా ఉన్నాను. బావా వర్షం పడిందా నువ్వు చేసేకెళ్ళి కూడా?
ఉమ్. తడిసిపోయాం మేము.
ఇప్పుడు మళ్ళీ చూడు ఎండలు ఎట్లా కాస్తుందో.
ఉమ్.
ఏందోనండి, వర్షం పడుతుంది, ఎండ కాస్తుంది. వేడి వేడి చపాతీ, ఆలూ కర్రీ.
నేను అదే అనుకున్నా, చపాతీ చేపియాలా చికెన్ తేవాలని. మనం మాటలను చపాతీలు చేసేసావు.
ఇంకేంది మరి ఎట్టుంది కర్రీలో, బాగుందా?
బాగానే ఉంది.
ఉదయం రైస్లోకేమో బాగలేదు బాగలేదు అన్నాడండి. ఇప్పుడు కూడా ఎందుకు నాకు ఉదయమే నచ్చలేదు కదా అంటా ఉన్నాడు. ఒక్కో రోజు కుదిరితే ఒక్కోసారి కుదరవు కర్రీస్ టేస్ట్. ఏమంటావు?
ఉమ్.
మాటల్లో పడిపోయి ఇంక చపాతీ సంగతి మర్చిపోయాను. ఇది కూడా హాట్ బాక్స్లో వేసి చపాతీ చేయడం అయితే అయిపోయింది. బావ అయితే తిని ఇంక పనికి వెళ్ళిపోయాడు. ఇంక సుహాస్ బాబు ఇంక ఊరికి ఏడుస్తూ ఉన్నాడని చెప్పేసి బాబుని నిద్రపుచ్చేసి ఇంకా పిండి అయితే మిగిలింది కదా, ఇంకా చపాతీతో పాటు ఏదో ఒకటి స్నాక్స్ కూడా చేద్దాము కొంచెం తీపిగా అని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఈ ప్రాసెస్ వచ్చేసి మా పెద్దక్కాయ చేసేది అరటికాయ తొక్కులు అని చెప్పేసి. ఇంకా అదే మాదిరిగా అయితే ఇంకా మనం పరోటాకి ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసి రౌండ్ తిప్పకుండా ఇంకా ఆ విధంగా అయితే ఆయిల్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. అంచులు అంచులు అయితే ముడిచేసి ఇంకా చూస్తుంటేనే చాలా బాగుంది. ఫుల్ ప్రాసెస్ ఇంకా ఎలా చేయాలని చెప్పేసి చూపిస్తాను. బాగా ఏడుస్తున్నాడు అని చెప్పేసి హడావుడిని అయితే ఇంక ఈ విధంగా అయితే చేసాను. వాతావరణం అయితే ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, వర్షం తగ్గి. మొత్తానికి మనకు అన్నీ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. పంచదార పాకం కూడా పట్టేసాను, ఇంకా వేలకులు కూడా వేసేసాను. స్మెల్ అయితే అద్దరిపోతుంది. పాకం అయితే మనకి బాగా మరుగుతూ ఉంది కదా. ఇంకా ఈ అరటికాయ తొక్కులతో పాటు మేము చిన్నప్పుడు కొట్టులో కొనుక్కునే వాళ్ళం చెక్కలు అని చెప్పేసి. ఇవి కూడా చిన్నగా అయితే రౌండ్గా చేసేసి ఇంకా ఆ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా అవి కూడా ఫ్రై చేసి పక్కకు తీసేసి ఇంక పంచదార పాకంలో కలిపేయాలి. అదేవిధంగా ఇంకా చిన్న కాజాలాలు కూడా చేసేసాను. అవి కూడా వేసేసుకొని పాకంలో ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని పక్కకు దించేసుకుంటే మనకి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఇంకా పంచదార పాకం బాగా పట్టేసి తినడానికి చాలా టేస్టీగా ఉండిద్ది. బావకి ఇలాంటి తీపి కొంచెం ఇష్టం, మరీ అంతగా విపరీతంగా ఏం తినడు, తక్కువ. అందుకని చెప్పేసి ఇంక పిండి వేస్ట్గా చేయలేక ఇంక ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. గవ్వలే చేద్దాం అనుకున్నా, గవ్వలు అయితే బాగా పాకం పట్టేసిన తర్వాత ఒక వారం 2 నెలలు అట్టా ఉండటానికి బాగుంటాయి. కానీ గవ్వలు చేసేదైతే లేదు ఇంకా సమయానికి. ఇంకేం చేయాలో అర్థం కాక ఇంక ఈ విధంగా 3 రకాలు అయితే చేసేసాను. ఇంకా పాకం అయితే పట్టేసింది, ఒక 2 నిమిషాలు ఉంచేసాను. చూడండి పాకం ఏ విధంగా ఒడుస్తుందో. టేస్ట్ అయితే వేరే లెవెల్, చాలా బాగుంటాయి. నాకు ఇష్టం అని చెప్పేసి చేశాను. కానీ ఎక్కువగా తిన్నా కానీ వాన ముసుర్లు కదా, బాబుకి జలుబు చేసిద్ది. కొంచెం తక్కువగానే టేస్ట్ ఎలాగుందో చేసి ఇంకంతే బావకే పెడతాను, ఓకేనా. ఇంకా అదిగోండి చిట్టి కాజాలు కూడా బాగా స్పాన్సర్ పాకం పట్టేసి చాలా బాగుంది. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాబాయ్, నెక్స్ట్ మంచి.